మంత్రి కొండా సురేఖ తనపై అసత్య ఆరోపణలు చేశారని హీరో నాగార్జున కోర్టులో వాంగ్మూలం ఇచ్చారు. రాజకీయ దురుద్దేశంతోనే కొండా సురేఖ ఇలాంటి వ్యాఖ్యలు చేశారని, వీటి పట్ల తమ కుటుంబం తీవ్ర మనోవేదనకు గురైందని తెలిపారు. మంత్రి కొండా సురేఖ తమ కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ నాగార్జున వేసిన పరువు నష్టం దావాపై హైదరాబాద్ నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. అమల, నాగచైతన్యతో కలిసి నాగార్జున కోర్టుకు హాజరయ్యారు. నాగార్జున సహా సాక్షుల వాంగ్మూలాన్ని నమోదు చేసిన న్యాయస్థానం పిటిషన్ ఎందుకు దాఖలు చేశారని నాగార్జునను ప్రశ్నించింది. మంత్రి కొండా సురేఖ తన కుటుంబంపైన అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఇవి తమ కుటుంబ మర్యాదలకు భంగం కలిగించాయని పేర్కొన్నారు. తమ కుమారుడి విడాకులపైన కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారని తెలిపారు. వాంగ్మూలం నమోదు అనంతరం న్యాయస్థానం విచారణ ఈ నెల 10కి వాయిదా వేసింది.
కంప్లైంట్లో ఉన్న అలిగేషన్స్ ఏమైతే స్టేట్మెంట్ ఉన్నాయి కదండి, ఆ స్టేట్మెంట్ తప్పు అని చెప్పేసి డ్యామేజింగ్ డిఫమేషన్ అని చెప్పేసి కేసు వేశారు. ఓకే, స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇవాళ నాగార్జున గారి, సుప్రియ గారి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. రికార్డ్ చేసిన తర్వాత 10th రోజు అడ్జర్న్ చేసినారండి ఫర్ కన్సిడరేషన్. వచ్చినారండి, స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి చెప్తున్నా కదా, సుప్రియ గారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు ఇవాళ. Next ఏంటి sir? Next we are not recording her, వాళ్ళ స్టేట్మెంట్ ఇవాళ ఈ స్టేజ్లో అవసరం లేదండి.
సార్, కొండా సురేఖకి నోటీస్ ఎప్పుడు సర్వ్ అవకాశం?
10th తర్వాత court is convince, pre cognizance అప్పుడు ఆమెకు నోటీస్ పంపిస్తారండి.